దివ్యాత్మ స్వరూపులారా, ఎప్పుడూ మంత్రాలు తంత్రాలు చేసుకునే ఉంటామా? కొంచెం సరదాగా కాసేపు శుక్లాంబరధరం శ్లోకం గురుండి ఒక గమ్మత్తైన అర్థాన్ని తీసుకుందాం. ఇది కేవలం ఒక సరదా కోసం చేసేదే, దీనికి వేరేగా అర్థాలు తీసి మమ్మల్ని విమర్శించవద్దు. ఏదైనా సరే మీరు ఎంటర్టైన్మెంట్ చేయాలంటే సినిమాకి వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు. మాకు ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ముగ్గురు పండితులు ఒక దగ్గర కూర్చొని ఆహ్లాదకరంగా, చాలా ఆనందంగా, సంతోషంగా, విచ్చలవిడిగా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చూసి నవ్వుకుంటున్నారు? శాస్త్రంలో ఉండే కొన్ని మర్మాలను అక్కడ బయట పెట్టి శ్లోకాలు మంత్రాలలో శబ్ద ఉచ్చారణ భేదంలో వచ్చే వికృత అర్థములను తీసి ఆ వికృత భావాలకు భాష్యం చేసి వాళ్ళంతట వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. ఇది బయట పెట్టరు. ఇటువంటి విధానాన్ని అనుసరిస్తూ వాళ్ళంతట వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇదే నిజమైన శాంతియుతమైన ఆనందం. క్రికెట్ చూస్తుంటాం, సిక్స్ కొడితే ఆనందం, వికెట్ పడిపోతే దుఃఖం. సినిమా చూస్తుంటాం, అక్కడ ఏదో మనకి నచ్చిన సంఘటన అక్కడ ప్రదర్శన జరుగుతుంటే ఆనందం, అక్కడ వికల్పమైతే దుఃఖం. గాని పండితులు దుఃఖాన్ని భరించరు. శాస్త్రజ్ఞులు, శాస్త్రవేత్తలు, జ్ఞానులు దుఃఖం అనే దాన్ని ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంచుతారు. వాళ్ళకి ఎప్పుడు సదా ఆనందమే కావాలి. వాళ్ళు సదానంద స్వరూపులు, అనగా నిరంతరం ఆనందంగా ఉంటారు. అయితే వాళ్ళు ఎలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటారు అంటే శాస్త్రంలో ఉండే కొన్ని అర్థాలను, భావార్థాలను మార్చి మార్చి మాట్లాడుకొని వారు ఒక ఆనందాన్ని అనుభవిస్తారు. అలా గమ్మత్తు చేసుకునే పండితులు వాళ్ళు ఎలా ఆనందాన్ని అనుభవిస్తున్నారో రుచికి మీకు ఒకటి అందిస్తున్నాను. ఇటువంటి పదార్థముల వలనే జ్ఞానులు, మహనీయులు ఆనందాన్ని అనుభవిస్తున్నారు. దానిలో ఒకటి ఉదాహరణ స్వరూపంగా మీకు అందిస్తున్నాను అంతే. దీన్ని విమర్శనాత్మకంగా తీసుకోవద్దు. దీనిని ఇతిహాసపరంగా చూడాలంటే తెలుగువారికి తెలియనిది కాదు, తెలుగువారికి అతి పరిచయమైన భువన విజయం. ప్రపంచాన్ని మొత్తాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించిన అలెగ్జాండర్ కూడా భువన విజయం అని చెప్పలేకపోయాడు. గాని మన తెలుగు వాళ్ళు, మన వాళ్ళు, మన చిరునామాకు ముఖ్యులైన అష్ట దిగ్గజములు కవులు దూర్జటి తెనాలి రామకృష్ణాది అష్ట దిగ్గజములు కవులు, తెలుగుతనానికే వన్నె తెచ్చిన కృష్ణదేవరాయలు వారి యొక్క సభ భువన విజయం. వాళ్ళెప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ కోసం ఆ 8 మంది కవులతో రాజు కూడా మహాపండితుడు కదా, వాళ్ళంతట వాళ్ళు ప్రశ్నించుకొని సమాధానాలు చేసుకుని చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా తీసుకుని వెళ్లారు. దాని పేరు కూడా భువన విజయం, ప్రపంచ విజయంగా చెప్పారు. తెలుగువారైతే చాలు భువన విజయం గురుండి తప్పక తెలుస్తుంది. వాళ్ళు కూడా ఇదే విధానాన్ని అనుసరించారు. దివ్యాత్మ స్వరూపులారా, ఒకరోజు చంద్రశేఖర సరస్వతి గారి గురుండి మన ఆశ్రమంలో మాటలు సాగుతూనే ఉన్నాయి. ఇంతలోగా ఒక విశాఖపట్నం భక్తుడు గురువు గారికి శిష్యుడు. గురువు గారికి చాలా తక్కువ మంది శిష్యులు ఉంటారు, చాలా లిమిటెడ్ గా ఉంటారు. గురువు గారు ఎవరికి పడితే వారికి శిష్యులుగా చేర్చుకోరు. మా గురువు గారే కాదు, ఏ గురువు గారు కూడా శిష్యులకి అంత బేగి చేర్చుకోరు. అలా చేర్చుకునేది కేవలం ఒక Ratnasri మాత్రమే. వేల వేల మంది శిష్యులను చేర్చుకొని పురస్కారాలు తిరస్కారాలు అన్నీ ఉంటాయి, ఏం చేస్తాం, కానీ విద్యను పంచాలి. ఇది Ratnasri యొక్క ధ్యేయం. అయితే చంద్రశేఖర సరస్వతి గారి తలక మాటలు పడుతుండగా విశాఖ భక్తుడు అన్నారు, గురుగారు చంద్రశేఖర సరస్వతి గారు ఒక గమ్మత్తైన మాట చెప్పారు. అతను రోజులాగానే అతను జపములు ధ్యానములు అన్ని చేసి బయటకు వచ్చి కూర్చున్నారు. అతనికి ఉదయాన్నే కాలకృత్యములు పూజాది విధులు ముగిసిన తర్వాత కొంచెం కాఫీ తాగడం అలవాటు ఉండేది. అతనికి సమయానికి ఆ రోజుకి కాఫీ అందలేదు. అతను ఏమన్నారు, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, గురువుగారు ఏంటి ఇప్పుడు శుక్లాంబరధరం ఎందుకు చెప్తున్నారు అని శిష్యులు ఇలా చూశారు. శుక్లాంబరధరం అంటే తెల్లని పాలు, విష్ణు అంటే కాఫీ గుండ, శశివర్ణం అంటే చీని, చతుర్భుజం అంటే కాఫీ తయారు చేసేవాడు, కాఫీ తాగేవాడు. ఆడికి రెండు భుజములు, ఇతనికి రెండు భుజములు, చతుర్భుజం. ఆ కాఫీ తాగిన తర్వాత వదనం ఎలా ఉంటుందంటే ప్రసన్నంగా ఉంటుంది. కాఫీ తాగినంత మాత్రాన ముఖం వికసిస్తుంది, ప్రసన్న వదనం. ధ్యాయేత్, ఆ పని అయిపోయిన తర్వాత అన్ని విఘ్నాలు తొలగిపోయినట్టుగా శాంతంగా, అంటే ఈ రోజుకి పని అయిపోయింది అని అతను భావం చెప్పారు. ఇంతలోగా ఇదే మాటను మా ఆశ్రమంలో ఒక గమ్మత్తుగా మాట్లాడుకుంటూ ఉన్నాం. గురువుగారు ఓరగా నా వైపు చూశారు. గురువు గారికి ఎంతమంది శిష్యులు అతను చుట్టూ కూర్చుని ఉన్నా అతని దృష్టి అంతా నా మీదే ఉంటుంది. ఎందుకంటే గురువు గారికి నేనంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, అతని ప్రేమ. నేను ముందే చెప్పాను కదా, గురువు గారి ప్రేమ వేరుగా ఉంటుందని. రవి అంటే గురువు గారికి ఒక ప్రత్యేక స్థానం, చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా మజాగా చూసుకుంటారు. మేము గురు శిష్యులా కాకుండా అప్పుడప్పుడు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లా కూడా ఉంటుంటాం. ఇది గురు శిష్యుల యొక్క ముఖ్య విధానం. చాలా విషయాలు మాట్లాడుకుంటాం. అయితే రవి దీని గురించి నువ్వే చెప్తావు అన్నారు. చంద్రశేఖర సరస్వతి అంటేనే నాకు చాలా భక్తి. అతను సాక్షాత్ శంకర స్వరూపులు, నడిచే దైవం. అతను అతనికి స్థాయికి తగినట్టుగా అతను కాపీ గురుండి చాలా అందంగా సరదాగా చెప్పారు. కానీ మేము సంసారులం కదా, సంసార పక్షంలోనే చెప్పాలి గురువు గారు అని అక్కడే ఉండే పంచాంగాన్ని తీసి మొదటి పేజీ తీశాను. దానిలో ఏముంది, శుక్లాంబరధరంతో పాటు నవగ్రహ స్తోత్రం కూడా ఉంది. గురువుగారు మీరు గాని అనుమతిస్తే ఈ రెండు స్తోత్రాలకి సంసారిక పరమైన ఒక భావార్థం మీకు చెప్తాను అన్నాను. అంటే పకాలను నవ్వారు గురువు గారు. నవ్వి, మా గురువు గారు మేము మాట్లాడేటప్పుడు చాలా ఆనందంగా ఉంటాం, చాలా సరదాగా ఉంటాం. మనకు దుఃఖం ఎందుకు వస్తుంది? ఏదైనా దుఃఖం వస్తుంది అంటే బయట నుండే వస్తుంది, మనలో దుఃఖం లేదు. అయితే అతను చాలా సరదా పడి రవి వ్యాఖ్యానం చేస్తే చాలా అందంగా ఉంటుంది, చాలా మజాగా కూడా ఉంటుంది, సంసార పక్షంగా కూడా ఉంటుంది. ఎందుకంటే సంసారానికి పునాదులు వేసే యోగి ఎవరైనా ఉన్నారు అంటే అది మన Achary Bhimasingi Ravikumar, మన రవి అని చెప్పారు. చాలా సరదాగా నవ్వుకున్నాం. అయితే చెప్పునానా అన్నారు. అప్పుడు నేను చెప్పడం ప్రారంభించాను. దివ్యాత్మ స్వరూపులారా, ఏదో నా బుద్ధి కొలది నేను వ్యాఖ్యానం చేశాను మా గురువు గారికి ఆనందింపజేయడం కోసం, కేవలం అక్కడ సరదా చేసుకోవడం కోసం. దీన్ని మీరు భావార్థాలు తీసి తప్పులు మాత్రం పట్టొద్దు, కేవలం ఒక గమ్మత్తు. గురువుగారు, శుక్లాంబరధరం అనేది భార్యాభర్తల దాంపత్య రహస్యం. గురుగారు ఏటి ఇలాగన్నాడు రవి అని చాలా సరదాగా చూసి, పోన్లే చెప్పు, ఏటైపోయింది ఇప్పుడు, చెప్తావు కదా, నువ్వు ఆరంభించావంటతో ఆపోవు కదా. మా గురుగారు ఎప్పుడు అంటారు ఇదే మాట, రవి ఆరంభించాడంటే ఆపడు, అటు రాత్రి 12 గంటలకే నువ్వు చెప్పేస్తాడు, లేకపోతే ఆడు కడుపు పొంగిపోద్ది, తట్టుకోలేడు. గురువు గారికి చెప్పినంత వరకు ఆడికి నిద్ర పట్టదు, వినేస్తే ఒక పని తేలిపోద్ది. చెప్పినానా అన్నారు. అయితే గురువుగారు పంచాంగంలో రాసింది నవగ్రహ స్తోత్రం ఉంది, శుక్లాంబరధరం ఉంది, ఈ రెండింటి కలిపి చెప్తాను అన్నాను. కానిలే చెప్పునానా అన్నారు. అప్పుడు చెప్పాను, స్త్రీ పురుషులు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, దంపతులు అయ్యారు. దంపతులు ఎప్పుడు అవుతారు?
మెడలో తాళి పెడితే దంపతులు కారు కదా. శారీరక కలయికయే దాంపత్యమునకు ముఖ్య ఘట్టం. దుఃఖమైన విషయం ఏమిటంటే ఈ రోజుల్లో ఆ విషయానికి పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ శ్మశానకాళి ఉపాసనలో శారీరకంగా ఒకరితో కలవడం అంటే ఒక ఆడపిల్లకు బలిచ్చినంత ఫలితాన్ని ఇస్తుంది. శారీరక కలయిక అంత చిన్న విషయం కాదు. హిందూ సనాతన ధర్మం చాలా ప్రాముఖ్యత ఇస్తుంది ఆ విషయంలో. కాళీ ఉపాసకులు స్త్రీమూర్తులు ఉపాసన చేసేటప్పుడు వారి యొక్క అనుకూలమైన వ్యక్తితో అలా కలవడం వలన ఒక స్త్రీని బలిస్తే ఎంత ఫలితం అంత ఫలితం వస్తుంది. కానీ దాన్ని చాలా సునాయాసంగా తీసుకుంటున్నారు. ఇది చాలా దుఃఖమైన విషయం. ఇది పక్కన పెడదాం. అయితే శుక్లాంబరధరం కదా, సాధారణంగా ఎవరైనా సరే దంపతులు కలిసేటప్పుడు తెల్లని బట్టలు కట్టుకుంటారు. శుక్లాంబరధరం అంటే తెల్లని బట్టలు. విష్ణు అనే పదానికి ప్రత్యక్షార్థం వ్యాపకత్వం లేక వ్యాపించి ఉండడం, సర్వత్రా వ్యాపించి ఉండడం, ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా మొత్తాన్ని ఆక్రమించుకోవడం. భార్యాభర్తలు ఒకరినొకరు ఆక్రమించుకుంటారు శాంతి సంబరం జరిగేటప్పుడు. కాబట్టి శుక్లాంబరధరం విష్ణు. శశివర్ణం, శశి అంటే చంద్రుడు. పూర్ణచంద్రుడు ఎలా ఉంటాడు? 16 కళలతో కలకలలాడుతూ ఉంటాడు. అలాగే దాంపత్య జీవితం ప్రారంభించిన దంపతులు కూడా మొదటి రాత్రి చాలా ఆనందంగా ఉంటారు. చతుర్భుజం, భార్యవి రెండు భుజములు, భర్తవి రెండు భుజములు, నాలుగు భుజములు, నాలుగు భుజములు కలయికే కదా శాంతి సంబరం. తర్వాత ప్రసన్న వదనం, వాళ్ళ ముఖాలలో ఒక ప్రసన్నత వస్తుంది. ఎందుకంటే జీవితంలో ఒకే రోజు ఒకే ఘట్టం, అది అతి ముఖ్యమైన ఘట్టం. వాళ్ళు ప్రసన్నంగా ముఖాలు వెలిగిపోతూ ఉంటాయి, ఆనందంతో వెలిగిపోతూ ఉంటాయి. వారిద్దరూ ప్రసన్న వదనంతో ఉంటారు. ధ్యాయే, ఏంటి ధ్యానిస్తున్నాం, ఏటి ఆశిస్తున్నాం, ఒకరినొకరు ఇంకా ఇంకా ప్రేమలో మునగడం కోసం వాళ్ళ యొక్క ధ్యానము ధ్యాస ఒకరినొకరు ఆక్రమించుకునేందుకు, ఒకరినొకరు సొంతం చేసుకునేందుకు, ఒకరికి ఒకరు ఆనందం పంచుకునేందుకు ధ్యానం చేస్తూ ఉంటారు, ధ్యాసతో ఉంటారు. సర్వ విఘ్నోపశాంతాయే, వారికి ఎటువంటి విఘ్నములు కలగకుండా, వారికి ఒక ప్రత్యేకమైన గదిలో ఉంచి వారికి ఎటువంటి అలజడులు కలగకుండా వారి యొక్క పెద్దలు చూసుకుంటారు. వారికి పూర్తిగా ఏకాంతాన్ని ఆ రోజు ప్రసాదిస్తారు. కాబట్టి సర్వ విఘ్నములు శాంతయే, ఏ విఘ్నములు వాళ్ళకి ఉండవు. ఎందుకంటే అందరి యొక్క ప్రమేయంతో, అందరి యొక్క మన్ననలతో వారు ఆ సంబరాన్ని జరుపుకుంటున్నారు. జీవితంలో మొదటి సంబరం అతి ప్రాముఖ్యత కలిగిన సంబరం. కాబట్టి శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తెల్లని బట్టలు కట్టుకుని ఒకరికి ఒకరు వ్యాపించుకొని శశివర్ణంతో అంటే ఆనందంగా నాలుగు భుజములు, భార్యవి రెండు భుజములు, భర్తవి రెండు భుజములు, ధ్యాయత్ రెండో ధ్యానం లేకుండా సర్వ విఘ్నోపశాంతయే ఏకాంతంగా ఆనందంగా ఉంటారు. అది ఏ శాంతి. ప్రపంచంలో శాంతి అనే ఒక పదం దానికే వస్తుంది, దానికే శాంతి సంబరం అంటారు. ఎంతో మంది ఎన్నో చెప్తూ ఉంటారు, కానీ బ్రాహ్మణ భాష ప్రకారం లేక శాస్త్రీయ భాష ప్రకారం శాంతి సంబరం అంటారు. అంటే శాంతి జరపడం. ఆ ఘట్టానికి వెళ్లే ముందు చేసే యజ్ఞం కూడా శాంతి యజ్ఞం అని చెప్పడంతో గురువు గారు పకాలను నవ్వి, మొత్తానికి అందరికి సంసారంలో తెచ్చేస్తున్నావు, ఏ శ్లోకమైనా ఏ అర్థమైనా సరే సంసారికంగానే అభివర్ణించడం నీకు అలవాటు అయిపోయింది అనేసి అన్నారు. అంటే గురువు గారు ప్రకృతి అంటేనే సంసారం, సంసారం అంటేనే స్త్రీ పురుషులు, ప్లస్ are minus NRS. కాబట్టి దానితో ఏ శ్లోకాన్ని ఏ మంత్రాన్ని అయినా సరే దానికి భావార్థంగా తీసుకోవడం వలన తప్పేమైనా ఉందా? ఒకవేళ తప్పు ఉంటే మమ్మల్ని క్షమించండి అంటే గురువు గారు అన్నారు, లేదు లేదు నాన్న, సంసారిక సుఖము, సంసారిక భోగములు లేక అభ్యుదయ ప్రగతి, భౌతిక ప్రగతి కోసమే కదా ఈ పూజలు విధానాలు ఇన్ని ఉన్నాయి. మరి దానికి ఆటంకం వస్తే ఏ పూజలు చేయవలసిన అవసరం లేదు, ఏ స్తోత్రములు చదవలసిన అవసరం లేదు, ఏ మంత్రములు చెప్పవలసిన అవసరం లేదు. నిజానికి సన్యాసికి ఏమి కావాలి? ఆకలేస్తే భోజనం కావాలి, లేకపోతే అది కూడా అక్కర్లేదు. ఇన్ని విధానాలు, ఇన్ని పూజలు ఇవన్నీ దేనికోసం వచ్చాయి? సంసారిక సుఖములు అనుభవించేందుకే. కాబట్టి తప్పేం లేదు నాన్న అని నవ్వారు. తర్వాత ఈ ప్రసంగం ఇలా సాగింది. తర్వాత నవగ్రహాల యొక్క భాష్యం చెప్పాను, అది రెండవ ప్రసంగంలో ఇస్తున్నాను. ఇది కేవలం మనలను మనం ఆనందంగా ఉండేందుకు, ఏదో లేనిపోని మార్గములంటే వెళ్ళి ఆనందం ఎక్కడో క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ లేక నిశా పదార్థాల్లోనూ ఉందని వెతుక్కొని జీవితాన్ని దుఃఖమయం చేసుకునే కంటే మన శాస్త్రములలోనే, మన మంత్రశాస్త్రములలోనే, మన శ్లోకములలోనే లేక మన పురాణములలోనే చిన్న చిన్న గమ్మత్తైన వ్యాఖ్యానములు చేసి అమిత ఆనందం పొందవచ్చు. ఈ ఆనందము శాశ్వతమైనది, ఇది ఆరోగ్యకరమైన ఆనందం. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఇటువంటి తర్కములు తర్కవాదములు చేయడం వలన జ్ఞానము దినదినం అభివృద్ధి చెందుతుంది. దాని వలన మీరు ఎటువంటి ప్రశ్నకైనా సరే సమాధానం చేసే ఓ శక్తి కూడా మీకు కలుగుతుంది. దానికోసమనే ఇవన్నీ మీకు అందిస్తున్నాం. ఇవి కేవలం ఉదాహరణలు మాత్రమే. ఈ ఉదాహరణలను సూచనగా తీసుకొని మీరు కూడా జ్ఞానవంతులై సత్మార్గము, సత్ప్రవర్తన, హైందవ సనాతన ధర్మం నిర్దేశించిన విధి విధానాలు అర్థం చేసుకుని ముందుకు సాగుతూ మీ జీవితం బ్రైట్నెస్ చేసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.